ఓజీ ట్రైలర్ అయితే రిలీజ్ అయ్యింది. అసలు చూస్తూ ఉంటే గూస్‌బంప్స్ నాకైతే. ఫస్ట్ ఓజీ ట్రైలర్ గురించి మాట్లాడే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కా మీరైతే లైక్ వేసుకోండి. ఆ తర్వాతే మన ఫుల్ రివ్యూ చూద్దాం. ఇప్పుడు ఇప్పుడే జరిగింది ఏంటంటే, మ్యాటర్ ఏంటంటే అసలు ఓజీ ట్రైలర్ నిన్న రావాల్సింది, నిన్న రాలేదు. అసలు నిన్న నిన్న నైట్ అన్నారు, నైట్ రాలేదు. మార్నింగ్ అన్నారు, మార్నింగ్ రాలేదు. ఈవినింగ్ కల్లా పెట్టేశారు. ఎందుకు పెట్టేస్తారో నాకేమన్నా పక్క పెడితే డివివి గారు ఎంటర్టైన్మెంట్స్ పెట్టేశారు. చాలా అద్భుతంగా ఉంది ట్రైలర్ మాత్రం, ఇర్ర కొట్టేసింది. మనం ఈవెంట్లో ఏమైతే చూసామో అందులో రెండు కట్స్ మాత్రం పెట్టి పంపించారు మాకైతే. ఫస్ట్ మాట్లాడదాం ఆ ఓజీ ట్రైలర్ మాట్లాడే ముందు ఫస్ట్ మనం ఒక దాని గురించి మాట్లాడదాం. నిన్న ఆ ఈవెంట్ చూస్తూ ఉంటే స్వాగ్ వేరే లెవెల్ స్వాగ్. అంటే పవన్ కళ్యాణ్ గారిని అసలు అలాంటి లుక్లో ఎప్పుడు చూడలేదు మేమైతే. ఒక ఈవెంట్ వస్తే వాళ్ళు నైట్ అంటే వైట్ షర్ట్ వేసుకుని వస్తారు, నార్మల్గా వస్తారు. సో అలాంటి లుక్ కంటే వేరే లెవెల్ లుక్ చూపెట్టారు నాకైతే. స్వాగ్ సోకుదే డై హ్యాడ్స్ ఫ్యాన్ నేను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే అంత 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 అంటే ఆ డైలాగ్స్ జపనీస్ డైలాగ్ చెప్తూ ఉంటే వైబ్ ఎక్కడో వైబ్రేషన్స్ ఇలా కొట్టుకుంటున్నాయి, గూస్ బంప్స్. ఇంకా చెప్తా ఉంటే నా ఇన్స్టా ఫీడ్ మొత్తం చూస్తూ ఉంటే అదే వస్తుంది, మొత్తం జపనీస్ భాష, మొత్తం మొత్తం వేరే లెవెల్ అనిపించింది. సో మనం ఎక్కడ కూడా వెళ్ళిపోతున్నాం. సో ఫస్ట్ మన ట్రైలర్ గురించి మాట్లాడదాం. ట్రైలర్ ఎంట్రీ ఎంట్రీలో ఏం చెప్తారు అంటే ఆయన కథ చెప్తూ ఉంటారు. సో అతనికి అడ్డు రాకండి అన్నట్టు, అంటే మన పవన్ కళ్యాణ్ గారికి అడ్డు రాకండి ఆ సినిమాలో, ఆ కథలో ఒక గ్యాంగ్స్టర్ ఉంటారు కదా, ఆ గ్యాంగ్స్టర్ నుంచి ఈయన ఈ ఫ్యామిలీని ఎలా కాపాడతారు. సో ఇందులో ఇంకో రోల్ కూడా ఉంది, ఒక గతం కూడా ఉంది అని అంటున్నారు. అది ఇంకా క్లారిఫై కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రైలర్ ఎలా ఉంది, కలర్స్ మాత్రం చాలా బాగుంది. ఆ ర్యాంప్ మాత్రం నరకుడే, మొత్తం వేరే లెవెల్. అంటే అంత వేరే బాగా అంత బాగా ఉంది అంటే ఆ బ్లడ్ బాయిల్ అవుతుంది అన్నమాట చూస్తూ ఉంటే. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. బీజియమా తమనన్నా ఏం తాగేసి కొట్టావన్నా నువ్వు బీజియం, ఏ బ్రాండ్ తాగావన్నా? ఖచ్చితంగా తెలంగాణ బ్రాండా ఏ బ్రాండో కానీ అల్టిమేట్ బీజియం అన్న. నాకైతే కేక కేక అనిపించింది నాకైతే. నీకోసం నాది ఇది. ఆ బీజం చూస్తూ ఉంటే నా ఇట్లా ఆగుతుంది. బాబా బీజంకి మాత్రం సెల్యూట్ అన్న, కొరియోగ్రాఫర్కి అందరికి సెల్యూట్, బీజం కొరియోగ్రాఫర్కి మాత్రం. ఇంకా చెప్పాలంటే స్టోరీ మనకు తెలిసిందే. సో స్క్రీన్ ప్లే చాలా బాగుంది అనిపిస్తుంది నాకు చూస్తూ ఉంటే. డైలాగ్స్ వేరియేషన్ మాత్రం చాలా బాగుంది. ఖచ్చితంగా సినిమాకి మాత్రం నేను వెళ్తున్నాను. మీరు ఎవరెవరు వెళ్తున్నారు కింద కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా ప్లీజ్.